హాయ్ హలో అందరికీ, welcome back to our channel News guidance. మరో కొత్త అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు అప్డేట్ ఏమిటి అని మనం తెలుసుకున్నట్లయితే, వాలంటీర్ల కొనసాగింపుపై చాలా అపోహలైతే ఉన్నాయి కదండి. దానికి సంబంధించి ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపుపై జరుగుతున్న ప్రచార నేపథ్యంలో నేడు కూటమి ప్రభుత్వం కీలక ప్రకటన చేసిందండి. ఇక వాలంటీర్ల కొనసాగింపుకు సంబంధించి కొన్ని విధి విధానాలనైతే ప్రభుత్వం మార్చనుందండి. ఆ విధి విధానాలు ఏమిటి? వాలంటీర్ ఉద్యోగం పర్మనెంటా కాదా? వాలంటీర్ కాలపరిమితి ఎంత? ఎటువంటి విద్యా అర్హతలను కలిగి ఉండాలి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇకపోతే మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న బటన్ను క్లిక్ చేసి మీ స్నేహితులకు లేదా బంధువులకు షేర్ చేయండి. దాని పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వచ్చినట్లయితే, వాలంటీర్ల కొనసాగింపుకు సంబంధించి కొన్ని విధి విధానాలను మార్చి వారిని విధుల్లోకి తీసుకుంటామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయ స్వామి తెలియచేశారండి. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉందని, గత ప్రభుత్వంలో వాలంటీర్లను వాడుకొని ఎన్నికలకు ముందు వారితో రాజీనామాలు చేయించారని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయులు తెలియచేశారండి. ఇక వాలంటీర్లకు ఇచ్చిన మాటకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, వాలంటీర్లు భయపడాల్సిన అవసరం లేదని ఆయన తెలియజేశారండి. ఇక వాలంటీర్ల వేతనాల విషయానికి కానీ వచ్చినట్లయితే చంద్రబాబు గారు ఇచ్చిన హామీల మేరకు వాలంటీర్ల వేతనాన్ని ప్రస్తుతం 10,000కు పెంచారండి. ఇక దీనితో పాటు విద్యా అర్హతకు సంబంధించిన మనం వివరాలు తెలుసుకున్నట్లయితే ముఖ్యంగా డిగ్రీ అర్హతను కలిగి ఉండాలని తెలియచేశారండి. ఇక దీనితో పాటు ఈ ఉద్యోగానికి 3 ఏళ్ల కాలపరిమితిని విధించబోతున్నట్లు సమాచారం అండి. అయితే ప్రతి 3 ఏళ్లకు కొత్తగా వాలంటీర్లను ఎంపిక చేసుకుంటారని తెలుస్తుందండి. ఇక మరో విషయాన్ని కానీ గమనించినట్లయితే వాలంటీర్ అనే పేరును మార్చి దానికి బదులుగా గ్రామ సేవక్ లేదా వార్డు సేవక్ అనే పేర్లను ప్రవేశపెట్టనున్నారండి. అయితే వాలంటీర్ల వ్యవస్థను ప్రభుత్వం రద్దు చేయనున్నట్లు జరుగుతున్న ప్రచారాన్ని నమ్మొద్దని ఆయన స్పష్టం చేశారండి. అయితే ఈ విధంగా రాజీనామా చేసిన వాలంటీర్లను ఈ విద్యా అర్హతలను చూసి ఎంపిక చేసుకుంటారండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.